జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఏందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని మొదలుపెట్టావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. హృదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. నా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ నిండు వందనాలండి. మరి రంజాన్ నెలంతా దేవుడు ఎంతో కాశాడు. మరి చిన్న గాయం కూడా అవ్వకుండా దేవుడు ఎంతో నాకు కాపుదాలు ఉంచాడండి. మరి నా పని పట్ల అంతట్లో తోడుగా ఉన్నాడు. మళ్ళీ అలాగే 4 రోజులు పండగల్లో కూడా మరెంతో విస్తారమైన పని ఉన్నప్పటికీ కూడా మరి దేవుడు నన్ను పునరుద్ధరిస్తూ దినదినమును నా పనిలో అన్నిట్లో తోడుగా ఉన్నాడండి. మరి ప్రార్థించిన మీ అందరికీ నిండు వందనాలండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మార్కు సువార్త 2వ అధ్యాయం 22వ వచనమే. ఎవడనును పాత తిత్తులు కొత్త ద్రాక్షారసంలో పొయ్యుడు, పోసిన వెడల ఆ ద్రాక్షారసం చెడును, తిత్తులను చెడు పిగిల్చును, రసమును తిత్తులను చెడును. కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లో పొయ్యమడునను చెప్పును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ద్రాక్ష కోసం ఉపమానం చెప్పారు. ఇది ఇక్కడ ఒక ఉపమానం. ఎవడును కూడా కొత్త ద్రాక్షరసంలో, కొత్త తిత్తుల్లో పాత ద్రాక్షరసం తిత్తులు వేస్తే అది పిగిల్చబడుతుంది, తిత్తులు దాంట్లోంచి వచ్చిన రసము వేస్ట్ అవుతుందని ప్రభు ఇక్కడ చెప్తున్నారండి. అంటే ఇది ఉపమానము, మనం ఇది ఆత్మీయ జీవితానికి ఎంతో బలమైన ఉపమానమండి. హల్లెలూయా. అంటే మనం అందరం ఏదో కోణంలో దేవుడు తెలుసుకునే వారమే. దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత కొత్త జీవితం ఉండాలి మనకి, పాత జీవితం మనలో ఉండకూడదు. మరి పాత తిత్తులు కలుపుకుంటూ మనం ఉంటే మన జీవితం అంతా చెడిపోతుంది, మన ఆత్మీయ జీవితం అంతా పాడైపోద్ది అని ఈ దినం పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడండి. మరి ఈ మాటలు వింటుంది ప్రియ నా సహోదరా సహోదరాలా, మీరు ఎవరైనప్పటికీ ఏ స్థితిలో ఉన్నారో, మీలో ఎలాంటి తిత్తులు మరి నింపుకుంటున్నారు, మీరు ఎలా జీవిస్తున్నారు ఈ దినం పరీక్షించుకోండి. ఎందుకంటే ప్రభువు అక్కడ అతి సమీపగా ఉంది. ఇప్పటికీ మనం పాత రోత జీవితాలు మంచి దాంట్లో, మంచి దాశరసంలో నింపుకుంటూ ఉన్నామేమో, అది పిగిల్చిపోతుందంట, చెడిపోతుందని దేవుడు చెప్తున్నారండి. మనకి టైటిల్ కూడా ఏమొచ్చింది? నీవు పాత జీవితాన్ని విడిచి కొత్త జీవితాన్ని మొదలెట్టావా అని కదండి. మరి వాక్యం కూడా అదే చెప్తుంది మనకి. మరి అలా ఉంటున్నామా లేదా? ఒకవేళ ఈ మాటలు వింటుండగా ఇలాంటి వారు ఉన్నారేమో ఒకసారి మీకు మీరు పరీక్షించుకోండి. నేను ఇంక ఈ వ్యసనాలు వదలలేనేమో, లేదా నేను ఈ చెడు స్నేహాలు విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ చెడు తలంపులు విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ చెడి చూడకుండా ఉండలేకపోతున్నాను, ఈ చెడి మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, జోజం ఆడకుండా ఉండలేకపోతున్నాను, కొండాలు చెప్తూ ఉన్నాను, అబద్ధాలు ఆడుతూ ఉన్నాను అని ఇలా అనుకుంటూ నువ్వు ఏ కోణంలో ఉన్నావేమో, నిన్ను ఎంటాడుతూ ఉన్నాయేమో ఇలాంటివన్నీ. ఇవన్నీ నువ్వు దేవుళ్ళలోకి వచ్చాక ఒకటి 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 పెరుకు పాడేయాలి. దాన్ని పెంచుకుంటూ పోతే కనుక నీ మంచి జీవితాన్ని పాడు చేస్తుంది సుమా. నువ్వు ఎలాంటివన్నీ వదిలిపెట్టాలి. నువ్వు అనుకుంటావు ఇది నేను విడిచిపెట్టలేకపోతున్నాను, ఇది దీన్ని నేను వదలలేకపో, నీ వల్ల కాదు, నా వల్ల కాదు, పరిశుద్ధాత్ముడు వల్ల జరుగుతుందండి ఇది. హల్లెలూయా. చాలా నేను దూరం ప్రయాణం చేస్తే నా వయసు అయిపోతుంది, నేను దేవుణ్ణి పూర్వకాలంలో తెలుసుకున్నాను, నేను నా కుటుంబం, నా ఫ్యామిలీ అంతా పూర్వ క్రైస్తవులే, నేను అందులోంచి పుట్టాను అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. చాలా ప్రయాణం అయిపోయింది, నేను ఇంకేమీ చేయలేకపోతున్నాను, ఒకరోజు కూడా ప్రభు కొరకు పరిశుద్ధంగా జీవించలేకపోతున్నానని కొంతమంది ఇలా చింతిస్తారు. చింతించకండి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నీకు సాధ్యంగా కాదు కానీ నాకు సమస్తము సాధ్యమని దేవుడు నీతో చెప్తున్నాడు. హల్లెలూయా. ఆయనకు అసాధ్యందంటూ ఏమైనా ఉన్నదా అని నీతో మాట్లాడుతున్నాడు. చెప్పండి, దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉందా? ఉంటుంది, ఎందుకు లేదు అని మీరు అనొచ్చు. నేను కూడా చెప్తున్నాను, నిజమే, దేవుడికి సాధ్యం కానిది ఒకటి ఉంది. అవిశ్వాసం నీలో ఉంటే అది దేవుడి కార్యానికి అడ్డుపడుతుంది. చూడండి, దేవుడు ఒక సభాన మందిరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ అనేక అద్భుత కార్యాలు చేయలేకపోయారని మనకి లూకా సువార్త చెప్తుంది, ఇదే రోమా పత్రికలో చెప్తుంది, ఆ మత్తయి సువార్తలో కూడా మనం చూస్తామండి సువార్తల్లో. ఏమండి అంటే ఎందుకు ఆయన కార్యాలు చేయలేకపోయారంటే అనేక వారు అక్కడ విశ్వసించక కార్యాలు చూడలేకపోయారంట.
అంటే నువ్వు విశ్వాసంతో ఉండు, ప్రభా నా ప్రాణం పోకముందే, నీ రాక రాకముందే నన్ను పరిశుద్ధపరుస్తావయ్యా, ఈ తాగుల నుంచి నన్ను విడుదల చేస్తావయ్యా, ఈ వ్యసనాల నుంచి నన్ను విడుదల చేస్తావయ్యా, అయ్యా ఈ అసభ్య కార్యాల నుంచి నన్ను విడిపిస్తావయ్యా, అయ్యా నాకు సాధ్యం కాదు కానీ నీకు సమస్తము సాధ్యమే కదయ్యా, అయ్యా నన్ను పరిశుద్ధిగా పరచవా, నీవు పరిశుద్ధుడివి, నేను పరిశుద్ధంగా జీవించడానికి నాకు సహాయం చేయ ప్రభా, నాకు పట్టుదల దయచే ప్రభని నువ్వు ప్రార్థిస్తూ దేవుణ్ణి అడిగితే పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు. పైకి పెదవులతో కాదు, నీ హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థించి అడుగు, దేవుడి కార్యం నీలో చూస్తావు, నువ్వు కొత్త వ్యక్తిగా మారుతావు. లేకుండా నువ్వు ఇంకా పాత రోత జీవితం కలిగి ఉండి దేవుళ్ళలోకి వచ్చి రక్షణ తీసుకొని బాప్తిసం తీసుకొని రొట్టె విడుపులో చేతులు వేస్తే వ్యర్థమే కదా నీ ఆత్మీయ జీవితం. ఆలోచించు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే లేఖనంలో, కొత్త దాక్షరసంలో పాత దాక్షరసం ఎవడును కలపడు. ఒకవేళ కలిపితే ఆ దాక్షరసం పగిలి అంటే చిదికిపోయి పాడైపోద్ది, తిత్తులు కూడా చెడిపోద్ది అని ఈ దినం లేఖనం మనకు సెలవిస్తుందండి. హల్లెలూయా. మనం ఒక్కొక్కసారి వెనక్కి నెట్టుతూ ఉంటాం. అంటే మనం ఇలా వెనక్కి పడిపోవడానికి మూల కారణం ఎవ్వరూ కాదు, మనకు మనమే. మన సొంత ఆలోచనలు మన ఆత్మీయ జీవితంలో కూడా నష్టపరుస్తుందండి. మనకు భద్రశత్రువు ఎక్కడి నుంచో రాడండి, మన శరీరమే మనకు భద్రశత్రువు. ఎందుకంటే నువ్వు ప్రార్థించాలనుకుంటావు, కానీ శరీరం అంటది కొద్దిసేపు నువ్వు ప్రార్థించగాను అంటది. నువ్వు పరిశుద్ధంగా జీవించాలనుకుంటావు, కన్ను చెప్తుంది నువ్వు అది చూడు పర్వాలేదులే, ఇది చూసే ప్రార్థన చేసుకో అంటది. కానీ మన శత్రువులు మన అవయవాలే కొన్ని పని చేస్తూ ఉంటాయి. కానీ అవయవాలకి నీ మీద అధికారం ఇవ్వకూడదు, దేవుడి మీద ఇవ్వాలి అధికారం. నా అవయవాలన్నిటి మీద నువ్వే అధికారం చేయ ప్రభా, నాకంటూ ఏది చూడాలి, నా చెవులు ఏం వినాలి, నేను ఏం మాట్లాడాలని ప్రభువుని అడుగు. దావీదు గారు గొప్ప మహారాజు అయినా, అంత గొప్ప రాజు అయినా దేవుడికి ఇలా ప్రార్థించాడండి. మరి కీర్తన గ్రంథంలో మీరు చూడండి, ఏమని ప్రార్థిస్తాడంటే, ప్రభువా నా దేవా, నేను పాపము చేయకుండా ఉండడానికి నీ వాక్యం నా హృదయంలో నేను భద్రపరుచుకున్నాను. నువ్వు దేవుడి వాక్యమును హృదయంలో భద్రపరుచుకుంటే నీ తలంపులు పరిశుద్ధంగా ఉంటే నీ మాట తీరు పరిశుద్ధంగా ఉంటుంది, నీ ఇనుకుడు పరిశుద్ధత, నువ్వు తాగుడు జోలికెలవు, మరి జోదం జోలికెలవు, బెట్టింగుల జోలికెలవు, దేవుడికి విరోధమైంది ఏది నీలో ఉండదండి. హల్లెలూయా. మన పాత జీవితం ఎలా ఉంటుందంటే ఇనప కడ్డీలా ఉంటుందండి.
ఇనప కడ్డీలు తెలుసు కదా, అవి సుత్తులతో కొడతారు, పెద్ద పెద్ద ఇనప ఉంటాయి, అగ్గిలో కాల్చినా సరే అవి గట్టిగా ఉంటాయి. అలాగైపోతే మన పాత జీవితం. మన కొత్త జీవితంకి వచ్చినప్పటికి మెత్తనగా ఉంటామన్నమాట. మనం అప్పుడప్పుడు ఎదుగుతూ ఉంటాం, పాత జీవితాన్ని విడిచి కొత్తగా జీవిస్తూ ఉంటాం. ఇంకా ఈ పాత ఇనప కడ్డీని కొత్త దాంట్లో వేసేస్తే కొత్తదంతా పాడైపోద్ది, ఈ పాత చేరిపోయి మనల్ని ఇంకా పాతాళంలోకి తీసుకెళ్ళిపోద్దండి. మీకు ఉదాహరణకి చెప్తున్నాను నేను ఈ పాత కడ్డీ అని, అంటే కంటి మన జీవితం. అందుకని మనం ఏం చేద్దామంటే, దేవుడు ఒక మాట చెప్తాడండి బైబిల్లో, ఇదిగో ఇప్పుడే నీ వేడలు నూతన క్రియ చేయబోతున్నా, ఇప్పుడే నీ వేడలు నూతన క్రియ చేయబోతున్నాడంటే నువ్వు నూతనగా జీవించాలి. ఒక్క ముక్కతో చెప్పాలంటే ఈ మాట బైబిల్లో కూడా ఉందండి. నువ్వు లోకంలో చచ్చిన వాడియే, చచ్చిన దానివే ఉండి క్రీస్తునందు బ్రతికి చూపించాలి. మనం బ్రతికి చూపిస్తున్నామా చెప్పండి ఒకసారి? బ్రతికి చూపిస్తున్నామా? మొన్న దినాన్ని చెప్పుకున్నాం మనం, మన సకల ప్రవర్తనలో పరిశుద్ధి కోసమని. ఈ దినము దేవుడు చెప్తున్నాడు, నువ్వు నా కొరకు బ్రతికి చూపించని అడుగుతున్నాడు. నీ కొరకైనా అన్నీ చేశాడు. దేవుడి కొరకు నువ్వేం చేస్తున్నావు? నేను కానుకలు ఇస్తున్నానండి, నేను దశంభాగాలు తీస్తున్నాను, చర్చికి ఈ కొన్నాను, అవి కొన్నా, అయ్యేమి నేను పరలోకం తీసుకెళ్ళదు. కానీ నువ్వు ప్రభు కొరకు యథార్థంగా జీవించే నీ జీవితంతోనే పరలోకం చేరతావు. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట, నువ్వు పాత ఆలోచనలు పట్టుకెళ్ళి కొత్త ఆలోచనలతో ముడిపెట్టకు. నువ్వేమి చూడలేవు. పాత ఆలోచనలు విడిచిపెట్టి కొత్త జీవితాన్ని నువ్వు పొందుకొని ఆయనలో నువ్వు జీవిస్తే అంతటినీ కూడా నీకు మేలుగా మారబోతుంది. హల్లెలూయా. పరిమితికి చేరిపోయాను, నేను రక్షణ తీసుకున్నాను, చర్చికి వెళ్తున్నాను, నేను కానుకలు ఇస్తున్నాను, అంతా బాగానే ఉన్నాను, పాటలు పాడేస్తున్నాను, మెసేజ్ కూడా చెప్పేస్తున్నాను, ఇలా ఈ కోణంలో నువ్వు ఆలోచించవచ్చు. వద్దు వద్దు, నువ్వు దేవుడికి ఎంత సమీపంగా ఉన్నావు, నీలో ఏమైనా పాత తిత్తులు ఉన్నాయా పరిశీలించుకోవాలి రోజు రోజుకు. పాత తిత్తులు అంటే కోపాలు, అసూయలు కూడా ఉండకూడదు. అవి మనకు అస్సలు ఉండకూడదు. మన పొరుగురితో సమానం కలిగి ఉండాలి, మన తోటి సహోదరులతో సమాధానం కలిగి ఉండాలి, సంఘంలో సమాధానం కలిగి ఉండాలి, ప్రేమగా ఉండాలి. మన ప్రేమ అన్నిటినీ సహించునని కొరింథీ పత్రిక చెప్తుంది. మరి మనం ప్రేమను కలిగి ఉండాలంట, సహించు గుణం కలిగి ఉండాలి. మనం ఇవన్నీ ఉన్నప్పుడే మనము గమ్యంకు చేరతామండి. హల్లెలూయా. ఈ దినం ప్రార్థించి అడుగు. ఎలాగ అడుగుతుంటే, ప్రభా నీ చిత్తంలోనే నన్ను నడిపించు, పరిశుద్ధపరచని అడుగు.
అంతే తప్ప నేను ఆ పరిమితికి చేరలేనేమో, నేను అంత స్థాయికి ఆత్మీయ జీవితంలో వెళ్ళలేనేమో, నేను దేవుడు అనుకున్న స్థితిలో నిలబడలేనేమో, ఎందుకులే నా జీవితం ఇక్కడితో ఇది చాలే, నేనేమీ చేయలేను అని నువ్వు అనుకోకు. అవిశ్వాసం మాటలు మనలోంచి రానికూడదు. నీ నోటితో పలికిన మాటలు నీ జీవితంలో నెరవేరుతాయని బైబిల్ సెలవిస్తుంది. తెలుసా విషయం మీకు? యోగ గంధం చూడండి, యోగ అనుకున్నాడంట, మన తలంపుల్లో తలచాడంట, ఏమి సమీపిస్తుందో రేపు అని. అదే తన జీవితంలో వచ్చినప్పుడు కూడా తను నిలకడగానే ఉన్నాడండి. పోయినవన్నీ పునరుద్ధరించేశాడు దేవుడు. హల్లెలూయా, రెండంతలుగా. కానీ మనం ఎలా ఉండాలంటే ఆయన నిలకడగా ఉండాలి. మనం నోటితో పలికే మాటలు, తలంపులతో ఆలోచించే మాటలన్నీ కూడా మనం మేలుకరంగానే మార్చుకోవాలి. సమస్యను చూసి భయపడకు. నీలో పాత తిత్తులు ఉన్నాయి, ఓకే, పాత తిత్తులు విడిచిపెట్టు, కొత్తగా జీవించు, కొత్త జీవితంగా ఉండు, కొత్త మాటలుగా మాట్లాడు, కొత్త తలంపులు కలిగి ఉండు. నీవు కొత్త దీవెనలు పొందుకుంటూ దేవుడు నీ పట్ల ఏ ద్వారాలు తెరిచాడో ఆ ద్వారాల నుంచి నిన్ను నడిపిస్తాడైనా. హల్లెలూయా. అది ఏ కాలమైనా సరే దేవుడు అనుగ్రహత, ఆయన స్పర్శ నిన్ను నడిపిస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఆయనకి నమ్మకంగా జీవించడమే. ప్రియ నా సహోదర సహోదరులారా, నా స్నేహితులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడికి నమ్మకంగా జీవించండి. పాత రోత జీవితాన్ని విడిచిపెట్టుకుందాం, కొత్తగా ఆయనలో జన్మిందాం, నూతనగా రూపొందం పొందుకుందాం. అలా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.